గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీని టార్గెట్ చేసుకునే ఇదంతా చేశారా? పాత స్కామ్స్ బయటపడకూడదనే ప్లాన్ చేశారా? పైలట్ చేసిన దారుణమైన పనేంటి? బ్లాక్ బాక్స్లో దొరికిన ఆధారాలేంటి? 2016 నుండి 2021 మధ్యలో జరిగిన గుజరాత్ స్కామ్స్లో మాజీ మంత్రియే ప్రధాన నిందితుడా? సిబిఐ ఎంక్వైరీలో బయటపడ్డ నిజానిజాలేంటి? ఈ విషయంలో గుజరాత్ గవర్నమెంట్ హస్తముందా అనే కోణంలో దర్యాప్తు జరుగుతుంది. విచారణలో ఒక్కొక్కటిగా బయటకి కక్కిస్తున్న సిబిఐ అధికారులు ముందుగా గుజరాత్ మాజీ సీఎంపై ఉన్న కేసును పరిశీలిస్తే 2016 నుండి 2021 మధ్య గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ ప్రభుత్వంలో కొన్ని ప్రధాన స్కామ్లు వెలుగులోకి వచ్చాయి. 2017లో 4,000 కోట్ల ఫిషరీ స్కామ్లో మాజీ బీజేపీ మంత్రులు పురుషోత్తం సోలంకి మరియు దిలీప్ సంఘానీపై 2008లో అక్రమ కాంట్రాక్టులు కేటాయించిన ఆరోపణలు రాగా గుజరాత్ హైకోర్టు వారి పిటిషన్లను తిరస్కరించింది. 2021లో 800 కోట్ల ఫేక్ బిల్ స్కామ్లో అహ్మదాబాద్ జిల్లా విద్యారంగంలో అధికారులు నకిలీ బిల్లుల ద్వారా నిధులు కాజేశారనే ఆరోపణలు వచ్చాయి. అదే సంవత్సరం హెడ్ క్లర్క్ రిక్రూట్మెంట్ పరీక్షలో పేపర్ లీక్ స్కామ్ బయటపడింది. దీనిలో Gujarat subordinate services selection board GSSSB chairman BJP నాయకుడు అసిత్ వోరా రాజీనామా చేశారు. ఇక 2016లో గాంధీనగర్, మోదాసా, సురేంద్రనగర్లో తలతి రిక్రూట్మెంట్ పరీక్షలలో పేపర్ లీక్ జరిగింది. ఈ కాలంలో గుజరాత్ ల్యాండ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ GLDCలో అవినీతి కారణంగా 875 కోట్ల బడ్జెట్ ఉన్న సంస్థను మూసివేశారు. కాంగ్రెస్ ఆరోపించిన 6,000 కోట్ల కోల్ స్కామ్లో నరేంద్ర మోదీ, విజయ్ రూపానీతో సహా నలుగురు ముఖ్యమంత్రులపై దర్యాప్తు డిమాండ్ చేయబడింది. కానీ ఇది అమలు చేయబడలేదు. ప్రభుత్వం అధికారులు కూడా బీజేపీ చేతిలో ఉండడంతో ఆ కేసులు లైవ్లోకి తీసుకురాకుండా ఫోకస్ దిశ కేసు వైపు మలుపు తిప్పి ఈ కేసులని పక్కకు పెట్టేశారు. ఈ స్కామ్లు గుజరాత్ పరిపాలనలో వ్యవస్థాగత లోపాలను హైలైట్ చేశాయి. అయితే బీజేపీ ప్రభుత్వం అవినీతిపై కఠిన చర్యలు తీసుకుంటున్నట్లుగా తెలిపింది. విజయ్ రూపానీ నాయకత్వంలో ఈ వివాదాలు రాజకీయ చర్చలకు కారణమయ్యాయి. అయితే ఇప్పుడు మరోసారి కాంగ్రెస్ ఈ కేసులు బయటకు తీసి విచారించాలని ఆరోపణలతో మళ్లీ గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ పేరు వెలుగులోకి వచ్చింది. ఇదే ఇప్పుడు అహ్మదాబాద్ ఫ్లైట్ క్రాష్కి ప్రధాన కారణమేమో అని ప్రతిపక్షాలు ఆరోపణలు మొదలుపెట్టాయి. సిఐటి దాఖలు చేసిన ఈ టైంలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ స్టేట్మెంట్స్ ప్రస్తుతం గవర్నమెంట్కి ముప్పు తెస్తాయేమో అనే విధంగా ఈ ఫ్లైట్ క్రాష్ ప్లాన్ చేశారా అనే కోణంలో కూడా అనుమానాలు రేకెత్తుతున్నాయి అని కాంగ్రెస్ పార్టీ సభ్యులు వ్యాఖ్యలు చేస్తుంటే, ఈ సమయంలో ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అసహ్యంగా ఉందని, దీనిపై ఖచ్చితమైన దర్యాప్తు చేయిస్తామని, ఇలాంటి దుర్మార్గానికి పాల్పడిన ఏ ఒక్కరిని వదలమని మోదీ గారు బహిరంగంగా ప్రకటించడంతో కాంగ్రెస్ ఇలాంటి వ్యాఖ్యలను కట్టిపెట్టింది. అయితే విమానంలో 169 మంది భారతీయులు, 53 మంది బ్రిటిష్ పౌరులు, ఒక కెనడియన్ మరియు 7 మంది పోర్చుగీస్ పౌరులున్నారని మొత్తం మీదుగా 242 మంది ఎయిర్ ఇండియాని నివేదించింది. ఈ ప్రయాణికులలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ కూడా ఉండడంతో సిబిఐ విచారణ మొదలుపెట్టింది. ముందుగా ఫ్లైట్ క్రాష్ అయిన విధానాన్ని పరిశీలించి బ్లాక్ బాక్స్ని చెక్ చేశారు. అందులో దొరికిన ఆధారాలు ఇప్పుడు సంచలనంగా మారాయి. ఏకంగా సివిఆర్ సిస్టమ్ మిస్ అయింది. విమానంలోని బ్లాక్ బాక్స్లో రెండు ప్రధాన భాగాలుంటాయి. ఫ్లైట్ డేటా రికార్డర్ FDR మరియు cockpit voice recorder CVR. FDR విమానం యొక్క ఎత్తు, వేగం, దిశ, ఇంజిన్ పనితీరు వంటి 8 పారామీటర్లను రికార్డ్ చేస్తుంది. ఇక CVR కాక్పిట్లో పైలట్ల సంభాషణలు, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ కమ్యూనికేషన్లు మరియు శబ్దాలను రికార్డ్ చేస్తుంది. ఈ రెండు డివైజ్లు క్రాష్లో దెబ్బతినకుండా ఉండేలా టైటానియం లేదా స్టీల్తో తయారు చేయబడతాయి. ఈ డేటా ప్రమాద కారణాలను గుర్తించడానికి దర్యాప్తు సంస్థలకు కీలకంగా ఉపయోగపడుతుంది. దీనితో సిబిఐ దర్యాప్తును వేగవంతం చేసింది. ఎయిర్ ఇండియా సిబ్బందిని చుట్టుముట్టి మొత్తం మీదుగా కూపిలాగటం మొదలుపెట్టారు. ఈ క్రాష్లో పైలట్కి సంబంధం ఉందేమో అనే అనుమానంతో pilot, co pilot bank accounts, వాళ్ళ family members bank accounts check చేసినట్లు. అయితే ఎటువంటి మేజర్ ట్రాన్సాక్షన్స్ లేకపోవడంతో దర్యాప్తుని గుజరాత్ గవర్నమెంట్ వైపుకి మలుపు తిరిగింది. మరోపక్క ఈ ఫ్లైట్లో ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు ఉన్నారా అని మొత్తం అందరి డీటెయిల్స్ వెరిఫై చేసి ఎటువంటి సంఘ విద్రోహక సంస్థలకి చెందిన వారు ఉన్నారా అనే కోణంలో కూడా దర్యాప్తు మొదలుపెట్టారు. అసలు ఎవరి విజయ్ రూపానీ అనేది చూసుకుంటే విజయ్ రమణికలాల్ రూపానీ. ఈయన జననం ఆగస్టు 2, 1956, రంగూన్, బర్మా, గుజరాత్ రాష్ట్రానికి చెందినవారు. ఇక గుజరాత్ రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రిగా 2016, 2021లో పనిచేసిన భారతీయ రాజకీయ నాయకుడు మరియు భారతీయ జనతా పార్టీ బీజేపీ సీనియర్ సభ్యుడు. రాజ్కోట్లోని జైన్ కుటుంబంలో పుట్టిన రూపానీ బర్మా నుండి భారతదేశానికి వలస వచ్చిన కుటుంబ నేపథ్యం కలిగి ఉన్నాడు. ఇక రాజ్కోట్లోని ధర్మేంద్ర సింహాజీ కాలేజీలో BA మరియు LLB పూర్తి చేశాడు. ఆయన తన రాజకీయ జీవితాన్ని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ RSS మరియు జన్ సంఘ్లో చేరడం ద్వారా ప్రారంభించాడు. 1971లో బీజేపీలో చేరాడు. ఆయన 1987లో రాజ్కోట్ మున్సిపల్ కార్పొరేషన్లో కౌన్సిలర్గా ఎన్నికై ఆ తర్వాత రాజ్యసభ సభ్యుడిగా 2006, 2012లో పనిచేశారు. రూపానీ అంజలి రూపానీని వివాహం చేసుకున్నాడు. వీరికి ఒక కుమారుడు రాధిక్ మరియు కుమార్తె రుద్రి ఉన్నారు. ఆయన రాజ్కోట్ వెస్ట్ నియోజకవర్గం నుండి 2014 మరియు 2017లో ఎమ్మెల్యేగా గెలిచారు. బీజేపీలో కీలక నాయకుడిగా ఎదిగారు. ఇక 2016లో ఆనందీబెన్ పటేల్ రాజీనామా తర్వాత విజయ్ రూపానీ గుజరాత్ ముఖ్యమంత్రిగా నియమితుడయ్యాడు. ఆ సమయంలో ఆయన నితిన్ పటేల్తో కలిసి పరిపాలన నడిపాడు. ఆయన నాయకత్వంలో గుజరాత్ 2017 శాసనసభ ఎన్నికలలో బీజేపీ విజయం సాధించి, అయితే పాటీదార్ ఆందోళనలు మరియు అవినీతి ఆరోపణలు ఆయన పరిపాలనను సవాల్తో నెట్టాయి. 2017లో సెబీ ఆరోపించిన సరంగ్ కెమికల్స్ షేర్ మ్యానిపులేషన్ కేసులో రూపానీ HUF పై 1.5 లక్షల జరిమానా విధించబడింది. కానీ ఇది సెక్యూరిటీస్ అప్పిలేట్ ట్రిబ్యునల్ ద్వారా రద్దు చేయబడింది. 2021లో బీజేపీ అధిష్టానం వ్యూహాత్మక నిర్ణయంతో రూపానీ రాజీనామా చేశాడు. భూపేంద్ర పటేల్ ముఖ్యమంత్రిగా నియమితుడయ్యాడు. ఇక 2025లో రూపానీ అహ్మదాబాద్లో జరిగిన ఎయిర్ ఇండియా ఫ్లైట్ A1 171 క్రాష్లో ఉన్నట్లుగా ధృవీకరించబడింది. ఆయన స్థితి గురించి అధికారిక సమాచారం లేదు. రూపానీ రాజకీయ జీవితం గుజరాత్లో బీజేపీ ఆధిపత్యానికి దోహదపడుతున్నప్పటికీ ఆయన నాయకత్వంలో జరిగిన కొన్ని వివాదాలు రాజకీయ చర్చలకు కారణమయ్యాయి.